జగన్ క్షుద్ర రాజకీయాలు చేస్తున్నాడని టీడీపీ నేత వర్లరామయ్య మండిపడ్డారు. సాక్షి వార్తా పత్రిక కాదు, వైసీపీ కరపత్రిక అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంబేద్కర్ పేరెత్తే అర్హత కూడా జగన్ కి లేదన్నారు.
తెలుగుదేశం పార్టీ మీలాగా అడుగడుగునా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించిన పార్టీ కాదు, ప్రభుత్వం కాదు చంద్రబాబు నాయుడు గారిది. ఆ ప్రపోజల్స్ ఒక కన్వెన్షన్ సెంటర్, 2000 మంది కూర్చునే ఒక కన్వెన్షన్ సెంటర్, అక్కడ మీటింగ్ హాల్, దాన్ని పీపీపీ పద్ధతి ప్రకారం మనం కన్స్ట్రక్ట్ చేస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన చేసింది ప్రభుత్వం. అదే ఆ జిల్లా కలెక్టర్ గారు మాట్లాడారు. చేస్తే మంచిదే కదా, బ్రహ్మాండంగా నిర్మాణం జరుగుతుంది కదా. 2000 మంది, 2500 మంది కూర్చొని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకునే బ్రహ్మాండమైన ఎయిర్ కండిషన్ హాల్ నిర్మాణం పీపీపీ పద్ధతిలో చేయాలని ఒక ఆలోచన ఉన్నది ప్రభుత్వానికి. ఇది మొత్తం ప్రైవేటు పరం చేస్తున్నారు, అంబేద్కర్ గారినే ప్రైవేటు పరం చేస్తున్నారు. చెయ్యరండి. అక్కడ అంబేద్కర్ దగ్గర పగలగొట్టారు, అన్ని తప్పుడు రాతలు. అందుకే కరపత్రిక అది వార్తాపత్రిక, అదే వార్తాపత్రిక అయితే రాయరు, అది నిజం కాదు సార్ అంటారు కొంతలో కొంత. అది కరపత్రిక కనుక జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అదే రాస్తారు. ఏం పగలగొట్టారు? పగలగొట్టిన మాట కరెక్ట్. అక్కడ పత్రిక మీరు కూడా వినాలి, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏంటో మీరు కూడా వినాలి. ఆ అంబేద్కర్ ఆ పెద్ద ఎత్తైన విగ్రహాన్ని 400 కోట్ల రూపాయలు, 404 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన మాట కరెక్టే, నేను కాదంటం లేదు. మంచి నిర్మాణం జరిగింది, నేను కాదంటలేదు నేను. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప, జగన్మోహన్ రెడ్డి గొప్ప అని మీరు చెప్పండి తమ్ముడు. మీరు I'm sorry to say, మీరు దీంట్లోంచి వచ్చారు, ఒక మంచి సామాజిక వర్గం నుంచి వచ్చారు మీరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్పవాడా, జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవారండి? 11 ఛార్జ్షీట్లు సిబిఐ వేసింది మన జగన్మోహన్ రెడ్డి గారి మీద. 5 ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు వేసిందండి మన జగన్మోహన్ రెడ్డి మీద. ప్రతి శుక్రవారం కోర్టుకు వస్తాడండి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏం చదువుకున్నాడు ఇప్పటికి కూడా పెద్ద రహస్యంగా ఉండిపోయిందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. తల్లిని చెల్లిని తరిమి కొట్టిన వ్యక్తి అండి మన జగన్మోహన్ రెడ్డి గారు. అవగాహన లేని వ్యక్తి అండి జగన్మోహన్ రెడ్డి గారు. 5 ఏళ్ల పరిపాలన అదొక అరాచక పరిపాలన అండి జగన్మోహన్ రెడ్డి గారిది. ఈయన గొప్ప ప్రపంచ మేధావి, భారతదేశానికి అత్యున్నతమైన రాజ్యాంగాన్ని రచించి వశం చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన గొప్పవాడా? ఆయనండి జగన్మోహన్ రెడ్డి అండి. ఆ విజయవాడ స్వరాజ్ మైదాన్లో నిర్మితమైన ఆ అంబేద్కర్ ఆ సముదాయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే అక్షరాలు పెద్ద అక్షరాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిన్న అక్షరాలు పెట్టాడు. దానికి కడుపు మండిన ఒక దళితుడు వెళ్ళి సుత్తి తీసుకెళ్ళి దాన్ని పగలగొట్టాడట. అది చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంట్లో నుంచి సుత్తి తీసుకెళ్ళి ఈయనే పగలగొట్టినట్టుగా రాస్తాడు. ఇది చెత్త రాతలు కదండి జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఈ రోజున అంటున్నాను, నేను చంద్రబాబు నాయుడు గారికి అత్యంత గౌరవం ఉన్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే. మీకున్నదా జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు మీకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల గౌరవం ఉన్నదా? గౌరవం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉండగా, అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు దళిత బిడ్డలు విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం ఇచ్చిన ఒక పథకానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అని పెడితే, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు తీసేయండి, నా ముందు ఆయనంత అని చెప్పి వైఎస్ జగన్ విదేశీ విద్యా విధానం అని పెట్టుకుంది నిజం కాదా? మీకు గౌరవం ఉందా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే? నిజం చెప్పండి. మీరు ముఖ్యమంత్రిగా ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు దళిత వర్గాల్ని ఉన్నత స్థితిలో చూడాలని, ఆర్థికంగా స్థిరపరచాలనే ఉద్దేశంతో పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారని మీకు గుర్తు చేస్తున్నా. ఏతావాత ఫ్రెండ్స్, మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఒక కన్స్ట్రక్టర్, ఆయన సమాజ నిర్మాణం చేసే వ్యక్తి. ఆయన Chandrababu Naidu is a constructor, whereas Jaganmohan Reddy is a destructor. కన్స్ట్రక్టర్కి డిస్ట్రక్టర్కి చాలా తేడా ఉన్నది. Jaganmohan Reddy is a destructor, Chandrababu Naidu is a constructor. Chandrababu Naidu గారు నిర్మించి ప్రజా వేదిక నిర్మాణం చేసి ప్రజలకు ఉపయోగపడే రీతిలో దాన్ని తీసుకొస్తే, ఇతను అధికారంలో వచ్చిన రెండో రోజే దాన్ని కూలగొట్టారు. This is destruction. అందుకే జగన్మోహన్ రెడ్డి డిస్ట్రక్టర్ అన్నాను నేను, చంద్రబాబు నాయుడు గారు కన్స్ట్రక్టర్. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఇటువంటి తప్పుడు పనులు చేయరు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. చాలామంది అంటారు ఇది సాక్షి పత్రిక, సాక్షి పత్రిక. ఇది సాక్షి పత్రిక కాదండి, ఇది ఒక కరపత్రిక. ఎందుకంటే మీకు తెలియజేస్తున్నా, సాక్షిలో ఒకే హత్యపై రెండు కథనాలు వస్తాయండి. ఒకే పత్రికలో రెండు విధానాలు వస్తాయండి. తెలంగాణ విషయంలో భూ తగాదాల్లో అల్లుడు హత్య చేశాడనేది వార్త తెలంగాణలో. ఇదే సాక్షులండి. నవ్వద్దు తమ్ముడు, వినాలి. ఇది మరి నేను కరపత్రిక అని ఎందుకు అన్నాను? దీనికి అన్నాను కరపత్రిక అని. తెలంగాణ ఎడిషన్లోనేమో భూ తగాదాల్లో అల్లుడు హత్య చేశాడు మామాని, అది. అదే ఏపీ ఎడిషన్లోకి వచ్చేటప్పటికి అదే సాక్షిలో పెన్షన్ కోసం వస్తే టీడీపీ రౌడీల చేతిలో హత్య.
అక్కడ అల్లుడు మామను చంపాడు, అదే మామని ఇక్కడ తెలుగుదేశం పార్టీ రౌడీలు చంపేశారంట పెన్షన్ కోసం వస్తే. ఎంత దుర్మార్గం అండి. నేను కరపత్రిక అంటే వాళ్ళు తప్పు ఉందండి? ఆ యాజమాన్యాన్ని శిక్షించాలని అడగడం తప్పే ఉందండి? ఆ యాజమాన్యంపై కేసు పెడితే తప్పండి? ఇదే తప్పుడు రాతలు కదా. ఇప్పుడేం రాసినారు ఇక్కడ? రాజ్యాంగ నిర్మాతపై క్షుద్ర రాజకీయం తప్పు కదా. చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగ నిర్మాతకు అత్యంత గౌరవం ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి భారతరత్న ఇవ్వటంలో ప్రధాన పాత్ర పోషించారు ఆ రోజు ఎన్టీఆర్ గారితో కలిసి. డాక్టర్ అంబేద్కర్ విద్యా విధానం విదేశాలకు పంపించి ఎంతోమంది బిడ్డల్ని చదివించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.